జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయములోని 29, 30, 31 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 29వ శ్లోకం. అనంతచ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితॄణామర్యమా చాస్మి యమః సంయమతామహం. దీని యొక్క భావము, పెక్కు పడగలు గల నాగములలో నేను అనంతుడను, జలవాసులలో వరుణదేవుడను, పితృదేవతలలో అర్యముడను, ధర్మ నిర్వాహకులలో మృత్యుదేవత అయిన యముడను అయ్యున్నాను. జలవాసులలోకెల్లుల వరుణదేవుడు శ్రేష్ఠుడైనట్లుగా పెక్కుపడగలు గల నాగులలో అనంతుడు శ్రేష్ఠుడైనట్టివాడు. వారిరువురును శ్రీకృష్ణునికి ప్రతినిధులు. ఆర్యముడు అధిపతిగా గల పితృలోకమొకటి కలదు. అతడు శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. దుష్కృతులైన వారిని దండించుటకు గల పెక్కుమందిలో యమధర్మరాజు ముఖ్యుడు. అతని లోకము భూలోకమునకు సమీపముననగా క్రింద గలదు. అతడు ఆ లోకమునందే నివసించును. మరణానంతరము పాపాత్ములు అక్కడకు తీసుకుపోబడుదురు. యముడు వారికి వివిధ రకములైన శిక్షలను విధించుచుండును అని భావము. 30వ శ్లోకం. ప్రహ్లాదాచాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేనేంద్రోహం వైనతేయచ్చ పక్షిణాం. దీని యొక్క భావము, నేను దైత్యులలో భక్తుడైన ప్రహ్లాదుడను, అణచువారిలో కాలమును, మృగములలో సింహమును, పక్షులలో గరుత్మంతుడనయ్యున్నాను. దితి మరియు అదితి అక్కాచెల్లెండ్లు అతిథి కుమారులు. ఆదిత్యులనియు దితి కుమారులు దైత్యులనియు పిలువబడిరి. ఆదిత్యులందరూ భగవద్భక్తులు, దైత్యులందరూ నాస్తికులు. ప్రహ్లాదుడు అట్టి దైత్య కుటుంబమున జన్మించినప్పటికీ అతడు బాల్యము నుండి మహాభక్తుడు. భక్తియుక్త సేవ చేతను జన్మించినప్పటికీ అతడు భక్తియుక్త సేవ చేతను దైవీ స్వభావం చేతను అతడు శ్రీకృష్ణుని ప్రతినిధిగా పరిగణింపబడుచున్నాడు. దమనశక్తి లేక అణచగల శక్తితత్వములు అనేకములున్నవి. అయినను కాలం మాత్రము భౌతిక విశ్వమునందలి సమస్తమును అణిచివేయునదై ఉన్నది కనుక అది శ్రీకృష్ణునకు ప్రాతినిధ్యం వహించును. అన్ని మృగములలోకి సింహం మిక్కిలి భయంకరము మరియు శక్తివంతమైనది. అట్లే లక్షలాది పక్షిజాతులలో విష్ణువునకు వాహనమైన గరుడు మిక్కిలి గొప్పవాడు అని భావము. ఇప్పుడు 31వ శ్లోకం. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఋషాణాం మకరచ్ఛాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. దీని యొక్క భావము, పవిత్రమునర్చువానిలో నేను వాయువును, శస్త్రధారులలో శ్రీరాముడను, జలచరములలో మకరమును, ప్రవహించు నదులలో గంగా నదిని అయ్యున్నాను. మకరము జలమునందు నివసించు జంతువులన్నింటిలోకు అతిపెద్దది, అతి నిక్కముగా మానవునకు ప్రమాదకరమైనట్టిది. అట్టి మకరము శ్రీకృష్ణునకు ప్రాతినిధ్యం వహించును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ.